విశాఖలో కలకలం రేపిన డ్రగ్స్ కేసులో పోలీసులు నిన్న అరెస్ట్ చేసినా కృష్ణ చైతన్య వర్మ ఓ డాక్టర్ కొర్మన్న పాలెం లోని ఆసుపత్రిలో సివిగా ఉన్న ఆయనకు డ్రగ్స్ మాఫియాతో తో ఉన్నట్లు ఆధారాలు లభించడంతో పోలీసులు అరెస్ట్ చేశారు యాక్చువల్లీ నిన్న ప్రశ్న మన సార్ వచ్చారు ఆ కేసులోనే అంటే మన ఒకే ఇన్నో ఇరవై ఐదు గ్రాములు దొరికిన కేసులో ఒక ఫారినరు మరియు మన వైజాగ్ అతను అతను ఇద్దరిని నిన్ను అరెస్ట్ చేసి జైలుకి పంపించడం జరిగింది ఆ కేసులో దర్యాప్తులో భాగంగానే ఇది కూడా కంటిన్యూడ్ ప్రెస్ ఇచ్చింది ఇంకొక వ్యక్తి యాక్చువల్గా ఇందులో ముగ్గురు సస్పెక్ట్స్ ఉన్నారు ముగ్గురులో నిన్న ఎవిడెన్స్ లేదు కాబట్టి వాళ్ళ ముగ్గురికి నేను నన్ను దర్యాప్తులోనే వాళ్ళకి అరెస్ట్ చేయలేదు ఈరోజు ఒక అతని మీద కనెక్ట్ అయ్యాడు ఎవిడెన్స్ ద్వారాను అందువల్ల అతన్ని అతను పేరు కృష్ణ చైతన్య అండి కృష్ణ చైతన్య వర్మ ఇలాస్ కృష్ణ చైతన్య ఇలాస్ చైతన్య ఇతని కోరునా కాలం ఇతను ఒక డాక్టర్గా అక్కడ ఉన్నాడు బీపీఓ చదివాడు సో ఇతనికి ఆ అక్షయ్ అయిన ఒక మెయిన్ ఉదాహరణ అతనికి ఉన్న రిద్దరు కూడా ఈ యొక్క పొకయను తెప్పించడం కోసం డబ్బులు ఇచ్చాడు ఆ డబ్బులు ఇచ్చినట్టు కూడా ఆ మధ్యలో ఒక వ్యక్తి సాక్షి కూడా ఒక వ్యక్తి ద్వారా డబ్బులు పంపించాడు ఆ వ్యక్తిని కూడా విచారించాడు అదేవిధంగా ఇతను కూడా కన్జంప్షన్ చేస్తున్నట్లు కూడా ఈ దర్యాప్తులో నిర్ధారణ అయింది కాబట్టి ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది పెద్దగా మిగతా ఇద్దరు ముద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇంకా మేము ఇవ్వకు చేయట్లేదు ఇంకా దర్యాప్తు కంటిన్యూ చేస్తాను వాళ్ళ మీద ఇంకా భద్ర ఎవిడెన్స్ వస్తే వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాం ఈ కేసులో ఈరోజు ఒక అతను కృష్ణ చైతన్య అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది ఈ విషయం మీకు తెలియచేయడం కోసం ఈ కేసులో పోలీస్ స్టేషన్ ఈస్ట్ సబ్ డివిజన్ సిటీ ఈ యొక్క కేసు అండి క్రైమ్ నెంబరు వన్ ఫార్టీ వన్ బై ట్వంటీ ఫైవ్